ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి మీద అయితే ఒక ఆరోపణ అయితే ప్రజల నుంచి వినిపిస్తోంది, ఇటువైపు ప్రతిపక్షాల నుంచి కూడా వినిపిస్తోంది. అంటే ఒకప్పుడు సుగాలి ప్రీతి హత్య టైంలో అది చంద్రబాబు నాయుడు హయాంలో జరిగినప్పటికీ కూడా అప్పుడు మాట్లాడని పవన్ కళ్యాణ్ మాట్లాడుండొచ్చు, అయితే అప్పుడు వాళ్ళిద్దరి మధ్య ఒక రిలేషన్షిప్ ఇప్పుడున్నది లేదు. సో జగన్ గవర్నమెంట్ వచ్చాక 5 years పాటు ఏ సభ పెట్టినా సరే ఆడపడుచుల గురించి మాట్లాడడం, సుగాలి ప్రీతి గురించి మాట్లాడడం మనం చూసాం. అయితే ఎప్పుడైతే మళ్ళీ ఇప్పుడు 2024లో కూటమి గవర్నమెంట్ వచ్చింది, ఈయన ఉప ముఖ్యమంత్రి అయ్యారు. సో ఇప్పుడు ఎందుకు సుగాలి ప్రీతి గురించే కాదు, ఏ ఆడపిల్లకి ఏం జరిగినా ఎందుకు పవన్ కళ్యాణ్ రెస్పాండ్ అవ్వట్లేదు? ఇది ప్రతి ఒక్కరి నుంచి వస్తున్న ప్రశ్న.
ఇది ఫస్ట్ మీద బడ్జెట్ సెషన్స్ జరుగుతున్నాయి. ఇప్పుడు ఫైనాన్సెస్ అన్న దాని మీద ఎక్కువ ఎంఫసైజ్ చేసి, ఇప్పుడు ఎంత కాదన్నా పవన్ కళ్యాణ్ గారు part and parcel of the NDA కూటమి, కానీ ఆయనకి ఇవాళ ఎవరైనా సరే వెసులుబాటు చర్యలు ఇవ్వాలి. ఏ ప్రభుత్వానికైనా ఫస్ట్ 1-3 months ఇది ఉంటుంది, బ్రీదింగ్ టైం ఉంటుంది.
టైం ఇవ్వాలి.
ఆ బ్రీదింగ్ టైం కూడా కోల్పోయే పరిస్థితిలో యాడెడ్ అయిపోతున్నాయి. ఇప్పుడు ఉదాహరణకి మీరు సుగాలి ప్రీతి విషయం ఆడారు, కానీ ముచ్చుమర్ల ఆడపిల్ల ఇష్యూ ఇంకోటి యాడ్ అయింది కదా, ఇంకో 5 నెలల పాపకి జరిగిన మానభంగం అదొకటి యాడ్ అయింది.
అదే
సో ఇవన్నీ ఏమవుతున్నాయంటే ఫస్ట్ ప్రయారిటీ దేనికి ఇవ్వాలన్న దాని మీదకి ఎక్కువ వస్తుంది.
ఎస్.
ఇప్పుడు సుగాలి ప్రీతి అన్న దాని మీద కన్నా టాప్ ప్రయారిటీ వాళ్ళ ఎంటైర్ డిపార్ట్మెంట్కి కానీ, ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారికి కానీ ఈ Muchumarri issue is the biggest challenge for them right now. ఎందుకంటే ఆ పాప ఇంకా దొరకలే.
బట్ ఆ ఇష్యూ గురించి కూడా రెస్పాండ్ అవ్వలేదు కదా పవన్ కళ్యాణ్ ఇప్పటి వరకు.
అదే చెప్తున్నానమ్మా, మనకేమవుతుందంటే ఇప్పుడు ఇది మొదలెట్టారు అనుకో, అది అడుగుతారు.
ఓకే.
సో అంచేత వీళ్ళ దగ్గర ఇప్పుడు యాక్షన్ ప్లాన్ ఏమవుతుందంటే అది ఉన్నప్పుడు course of time will heal. ఇక్కడ నేను అంటుంది కూడా పవన్ కళ్యాణ్ గారిని కూడా నేను మాట్లాడలే, ఇది ఫస్టే ముఖ్యమంత్రి గారే ఫుట్ డౌన్ చేసి చెప్పుంటే ఇవాళ చూడండి అది కలెక్టర్ ఆఫీస్ తగలబడింది ఇక్కడ మదనపల్లిలో. స్పాంటానియస్గా he has given a direction to the respect to DGP and CID ఆఫీసర్స్కి ఇమీడియట్గా రష్ ఆన్ అండ్ దాని మీద నాకు ఎంక్వైరీ రిపోర్ట్ కావాలన్నారు. ఇది కనుక ఎప్పుడైతే ఎగ్జిక్యూషన్ బ్రీదింగ్ టైంలో ఎగ్జిక్యూషన్స్ ఎప్పుడైతే ఛాన్సెస్ వస్తాయో అప్పుడు గుడ్ గవర్నెన్స్ ఎస్టాబ్లిష్ అవుతుంది. ఇది కావాలి ఫస్ట్. సో అంచేది ఏంటంటే సుగాలి ప్రీతి విషయం ఆయన మాట్లాడడానికి 100% హక్కు ఉంది. అలా గతంలో వాలంటీర్ వ్యవస్థలో ఆడపిల్లల మీద జరిగిన 30,000 మంది 20,000 మంది గాయమైపోయారని చెప్పారు ఆయన. ఇవాళ అవన్నీ ఎక్కడి నుంచి ఐడెంటిఫై అవుతాయంటే ఇప్పుడు ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఈ గవర్నమెంట్లో ఫుడ్ డౌన్ చేస్తూ ఇవాళ నుంచి ఇలాంటి పనికిమాలిన పనులు జరిగినప్పుడు ప్రభుత్వపరమైన చర్యలు ఎలా ఉంటాయనేది ఒకసారి మచ్చుతనకు వచ్చాయి అనుకోండి. ఇప్పుడు ఉదాహరణకి ఒక ఎమ్మెల్యే బుల్డోజర్ తీసుకుని ఓవర్ యాక్షన్ చేస్తే ఇమీడియట్గా ముఖ్యమంత్రి గారు పిలిచి తోలు తీశారు, పిచ్చేశాలు కుదరవు అని.
యాక్షన్ తీసుకున్నారు.
అలాగే ఒక సంబంధిత మంత్రి గారి భార్య పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఓవర్ యాక్షన్ చేస్తే కూడా yes put down. See when these things are taking place ఆబ్వియస్గా ఇవి కూడా జరుగుతాయి అన్నది ప్రజలకి 5 ఏళ్ళు మనకి ఎవరికి ఏం ఛాన్స్ లేదు. వీళ్ళు ఏం చేశారు వాళ్ళు ఏం చేశారు కంపారిజన్లు కాదు కదా, కంపారిజన్స్ కన్నా ఇవాళ sustainability is more important.
అంతే.
End of the day స్టేట్ని ఎవరు ఏ విధంగా పరిరక్షిస్తున్నారు అన్నది ప్రజలు నిశ్చితంగా గమనిస్తున్నారు.
సో లా అండ్ ఆర్డర్ సమస్య అయితే లేదంటారు ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం?
లేదని నేను చెప్పనమ్మా, దీనికి ఇంకా నేను అదే చెప్తాను కదా, ఈ నెల రోజుల్లో జరిగిన పరిణామాలు చూడండి. 26 జిల్లాలకి ఇవాళ ఎస్పీల్ని డిఎస్పీల్ని ఇటు అటు షఫల్ చేశారు. సో ఎవరైనా సీట్లో కూర్చున్న తర్వాత ఏమవుతుందో నియోజకవర్గంలో ఏమైందో వాడికి తెలియాలి కదా. సో ఆ బ్రీదింగ్ స్పేస్ ఎప్పుడైతే కుదరదో, ఇప్పుడు దానికి ఎలక్షన్ కమిషన్ సస్పెండ్ చేసిన ఎలక్షన్ కమిషన్ అతన్నే వినుకొండకేశారు ఇవాళ.
1 2 3 చూడాలి కదా, గతంలో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరిగిందో.
అవును.
సో ఇది బ్రీదింగ్ స్పేస్ ప్రభుత్వానికి కావాలి. ఇప్పుడు ఆయన ఎస్పీ గారు వెళ్ళి అక్కడ నిలదొక్కుని ఆయన ఏదో పని చేయడం అంతా జరుగుతాయి. కానీ దీనికన్నా ప్రభుత్వం అబ్జర్వ్ చేసి నిన్న అక్కడ వేసిన తర్వాత కూడా what is this repeating అన్నది ప్రభుత్వం క్వశ్చనించే పరిస్థితి రావాలి. అది ఎప్పుడు వస్తుంది? అన్నిటి మీద పట్టు సంపాదించడానికి. పట్టు సంపాదించడానికి ఫస్ట్ ఇవాళ బడ్జెట్ అవ్వాలి. బడ్జెట్ సెక్షన్స్లోంచి కొన్ని అవుట్కమ్స్ డెరైవ్ అవుతాయి. అక్కడి నుంచి ఎగ్జిక్యూషన్స్ చాలా ఈజీ అవుతాయి.
ఓకే.